ఆరోగ్యశ్రీకి కొత్త కార్డులు, యూనిక్ ఐడితో ఇవ్వనున్న సర్కార్, రేషన్ కార్డుతో లింకు కట్, అందరికీ స్కీమ్ వర్తింపజేయడంపై కసరత్తు, నాలుగు వందల కోట్లు అదనంగా ఖర్చు అవుతుందని అంచనా. హెల్త్ స్కీమ్ అన్నిటినీ హెల్త్ స్కీమ్లన్నిటినీ ఒకే గొడుగు కిందకు తేవడంపై చర్చ. అయితే ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఏవైతే ఉన్నాయో మరి వాటిని కొత్తగా యూనిక్ ఐడీలతో తీసుకురాబోతా ఉన్నదట సర్కార్. దానికి పూర్తిగా ప్రణాళికలు ఆ ఏర్పాట్లు సిద్ధం చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే దానికి అదనంగా నాలుగు వందల కోట్ల మేరకు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్టు ఆ తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఈ హెల్త్ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ఒకే దగ్గరికి తీసుకొస్తే ప్రజలకు కూడా పెద్ద కన్ఫ్యూజన్ ఉండదు, అమలు చేయడంలో కూడా ఈజీ అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నదట. రాజీవ్ ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు ప్రభుత్వం కొత్త కార్డులు ఇవ్వనున్నది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలు ఇచ్చే కార్డుల తరహాలో ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకొని యూనిక్ ఐడితో కార్డులు తేనుంది. కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఒక్కో సబ్ నెంబర్ ఇవ్వనున్నారు. ఇదే కార్డును హెల్త్ ప్రొఫైల్ కు లింక్ చేసి స్టేట్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ ను తయారు చేయనున్నారు. ఇన్నాళ్ళు తెల్ల రేషన్ కార్డును ప్రతిపాదికంగా తీసుకొని స్కీమును అమలు చేశారు. ఇకపై ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుకు లింకు పెట్టకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై congress సర్కార్ వచ్చినప్పటి నుంచే కసరత్తు జరుగుతుండగా cm revanth reddy రెండు రోజుల క్రితమే అధికారికంగా ప్రకటించారు. స్కీములో లబ్ధిదారులను గుర్తించడంపై అధికారులు ఇప్పటికే కసరత్తు చేశారు. రేషన్ కార్డు ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా అందరికీ స్కీమ్ను వర్తింపజేయాలని భావిస్తున్నారు. అయితే ఏం చేస్తా ఉన్నారు, ఈ గతంలో అయితే ఇది ఏదైతే మరి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డు, వైట్ కా వైట్ రేషన్ కార్డు ఇవన్నిటిని ఆ అనుసంధానం చేసి ఆ తర్వాత ఆరోగ్యశ్రీ అనేది వర్తింపజేసే అవకాశాలు ఉంటుంటాయి. ఇప్పుడు ఏం చేసిర్రు, ఒక ఫ్యామిలీనే ఆ యూనిక్ గా తీసుకొని వాళ్ళందరికీ ఒక యూనిక్ కార్డు ఇచ్చి అందులో సబ్ నెంబర్స్ పెట్టి సో వాళ్ళకి సంబంధించిన ఒక ప్రొఫైల్ ఇక ఒక కార్డు ఇచ్చేస్తే అందులో ఉన్న పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. కాబట్టి ఇవేవైతే ప్రైవేట్ వాళ్ళు హెల్త్ కార్డులు ఎట్లయితే హెల్త్ కార్డు ఏటీఎం కార్డు టైపులు ఇస్తారో అవి అట్లనే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమవుతా ఉన్నదట. సో దీనిపై గత కొద్ది రోజులుగా చర్చలు జరుగుతూ ఉన్నాయట. మరి cm revanth reddy గత రెండు రోజుల క్రితం దీన్ని ఆ పూర్తిగా ఆ తెలుసుకోవడానికి ప్రయత్నించినట్టు, దాని గురించి పూర్తిగా వివరించినట్టు తెలుస్తా ఉన్నది. ఇక రాబోయే రోజుల్లో సో ఇదే ఇక రేషన్ కార్డుకు సంబంధం లేకుండా ఆ ఈ హెల్త్ కార్డు అనేది తీసుకురావడంలో కసరత్తు చేస్తా ఉన్నది ప్రభుత్వం.